Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు మనం కుక్కర్లో చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో టమాటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా, ఒక కప్పు పెరుగు వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో బాగా వాష్ చేసుకున్న చికెన్ వేసుకొని ఇందులోనే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మనం చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేసి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి బాగా. ఇప్పుడు దీనికి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా చెక్క లవంగా వేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ గ్రేవీ మొత్తం ఇందులో వేసేసేయండి. వేసి ఒకసారి మూత పెట్టేసి తర్వాత తీసి చూడండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని చికెన్ ఉడికిందో లేదో కూడా చూసుకోండి మీరే. ఇప్పుడు ఇందులో ఒకవేళ ఉప్పు కారం ఏమైనా సరిపోకపోయినా ఇంకొద్దిగా కావాలంటే ఇప్పుడు వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేయండి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలి చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.